కూడా ఒక తర్వాత అలసిపోతారు బలహీన పడిపోతారు వాళ్లకు కావలసిందల్లా ఒక తోడు ఒక వయసు తర్వాత పురుషులు అలసిపోవడం అనేది వాస్తవం అయితే దానికోసం వీరేదైనా చేయాలి కదా ఒంట్లో వేడి లేకపోతే బంధాల్లో దగ్గరతనం ఎక్కడి ఒక వయసు తర్వాత శారీరక బలహీనతను రిలీజ్ చేయడంలో ఇబ్బంది అలసట కోరిక తగ్గిపోవడం సర్వసాధారణం మీకు కావాల్సిందల్లా ఒక నాచురల్ సపోర్ట్ అది కొన్ని సెకండ్లలో థ్రిల్ తర్వాత మిమ్మల్ని బలహీనపడనివ్వదు టర్న్ ఆఫ్ అయ్యాక కూడా పురుషులైతే ముందు సిగ్గును పక్కన పెట్టాలి మీ ప్రయత్నం చేయండి ఆఫ్రికా పురుషులను చూసారా అన్ని వయసుల్లోనూ ఒక ఉత్సాహం ఒక స్టామినా ఇంకా శక్తితో నిండుంటారు ఎందుకో తెలుసా ఎందుకంటే వారు తీసుకుంటారు ఆఫ్రికన్ మనమూలిక ములాండో అది వారి శరీరాన్ని లోపల నుంచి ఎనర్జీతో నింపేస్తుంది పవర్ ని పెంచుతుంది ఇంకా బలహీనత అంటే ఏమిటి అనేదే మర్చిపోతారు ఒకసారి లిమ్ముస్టాంగ్ రూపంలో ములాండోని తీసుకుంటే వయసు ఇరవై ఐదైనా యాభై అయినా ప్రతి పురుషుడు దీన్ని ప్రయత్నించవచ్చు ప్రతిరోజు ఒక లిమ్ముస్టాంగ్ క్యాప్సూల్ ని తీసుకోండి ఇందులో సతావరి అకార్కర తెల్ల మ్యూస్లీ ఉన్నాయి అవి బలహీనతను అలసటను దూరం చేసి మీలో పవర్ ని నింపుతాయి పెరిగే వయసుతో పాటు తగ్గే సామర్థ్యం లేదా ఈ ఈ వంటి సమస్యలను అనుబంధాల్లో ఒత్తిడికి కారణం కానివ్వకండి ఇంటికి తండి లెమ్ ముస్టాంగ్ ఆపై మళ్ళీ బంధాల్లో మునుపటి లాంటి ప్రేమను నింపండి స్క్రీన్ మీద ఇవ్వబడ్డ నంబర్ కు కాల్ చేయండి లెమ్ ముస్టాంగ్ కోసం ఇప్పుడే ఆర్డర్ చేయండి లెమ్ ముస్టాంగ్ తో పాటు లైఫ్ లో తండి నాకు పెళ్ళ 20 ఏళ్ళు నేను నా భార్య చాలా ఆనందంగా ఉండేవాళ్ళం అయితే మీకు ఒక విషయం చెప్పాలి పెళ్ళైన కొత్తలో అంతా బాగానే ఉండేది చాలా సంతోషంగా మేము ఆనందంగా ఉండేవాళ్ళం తర్వాత పని ఒత్తిడి లేట్ అవర్స్ డ్యూటీ ఇంకా ఇతర సమస్యలు కుటుంబ బాధ్యతలన్నీ ఎక్కువైపోయి రాత్రైతే చాలు అసలు నిద్ర ఆపుకోలేకపోయేవాణ్ణి ఆఫీస్ నుంచి అలసిపోయి వస్తారు రాత్రి అయితే అడగనే అడగదు గొడవలు ఎక్కువగా ఏ మాటతో మొదలైనా చివరికి ఇక్కడికే చేరేది మా భార్యతో నాకు ఈ విషయంలో తరచుగా గొడవలు జరిగేవి ఒకనొక సందర్భంలో నా బంధం తెగిపోతుందేమో అని అనిపించింది మా వైవాహిక సంబంధం ఇటుపోతుందో అని మాకు చాలా భయమేసేది నేను కూడా ఎన్నో రకాల ఔషధాలను వాడి చూశాను మార్కెట్లో దొరికే చాలా ఔషధాలను కూడా లేదు పైగా వాటితో చాలా సైడ్ ఎఫెక్ట్లు కూడా వచ్చాయి మొత్తానికి లీవ్ మస్తాం టాబ్లెట్ ఒకటి రెండు రోజులు వాడిన తర్వాత మీరు చెప్తే అద్భుతమైన ఫలితం కనిపించింది మా ఇద్దరి బంధం చివరికి వచ్చింది అనుకున్నాను ఒకప్పుడు అలసిపోతారు కానీ ఇప్పుడు ఎన్ని గంటలైనా సరిపోవట్లేదు ఈయనతో చాలా సంతృప్తి చెందుతున్నాను నేను తర్వాత లూముస్తాంగ్ గురించి నా స్నేహితులకు కూడా చెప్పాను ఇదొక అద్భుతం నేను ఆశించేదొకటే మీరు మీ వైవాహిక జీవితంలో సంతోషంగా ఉండాలి ఈ లూముస్తాంగ్ గురించి మీ అందరికీ అందుకే చెప్తున్నా దీని వాడండి అద్భుతమైన ఫలితాలను పొందండి నాకు పెళ్ళై పది సంవత్సరాలు అవుతుంది మేము చాలా సంతోషంగా ఉండేవాళ్ళం కాలం గడిచే కొద్దీ ఆయన నా దగ్గరికి రావడం తగ్గుతూ వచ్చింది దానికి కారణం నా వర్క్ ప్రెజర్ అని ఆయన చెప్పేవారు కొన్ని రోజుల తర్వాత ఆయన వర్క్ ప్రెజర్ని సాగు చెప్తున్నారని నాకు అర్థమైపోయింది నాకు చాలా బాధగా అనిపించింది దీన్ని ఎలా పరిష్కరించాలో నాకు తెలియలేదు ఆయన నేరుగా అడిగితే బాధపడతారని తగ్గిపోయేదాన్ని అలాంటి సమయంలో కొన్ని ప్రసార మాధ్యమాల ద్వారా లీవ్ మొస్టాయిన్ క్యాప్సూల్స్ గురించి విన్నాను మొదట్లో భయపడ్డాను అక్కడ కనిపించిన నంబర్కి కాల్ చేసి మాట్లాడక ధైర్యం వచ్చింది నమ్మకంతోనే ఆ క్యాప్సిల్స్ తెప్పించుకున్నాను నేను ఆయనకి రోజు రాత్రి ఒక క్యాప్సిల్ ఇవ్వడం మొదలుపెట్టాను మార్పుని గమనించాను నెమ్మదిగా మా మధ్య దూరం తగ్గుతూ వచ్చింది బాధపడుతున్న చాలా మందికి నేను సంకోచించకుండా లీవ్ ఉస్ వాడమని సలహా ఇస్తున్నాను